ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు తిరుమల వెంకటేశ్వర స్వామి విగ్రహాలు, అలాగే లక్ష్మీ బాలాజీ, సరస్వతి అమ్మవారు, ఇంకా అరటి చెట్లు, మరిన్ని వెరైటీస్తో, మరిన్ని పూజా వెరైటీస్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరుగుతుందండి. కొన్ని కిచెన్ వెజిల్స్ కూడా రావడం జరిగింది. మన అడ్రస్ వచ్చేపటికి గుంటూరు అండి, I P D colony, fourth line, K S P residency అండి. ఎవరైనా సరే వచ్చే ముందు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే లైవ్ లొకేషన్ షేర్ చేస్తామండి. డైరెక్ట్గా వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చండి. ముందుగా మనకి లక్ష్మీ గణేష్ అండి, కమలంలో కూర్చొని వచ్చారు స్వామివారు. త్రీ ఇంచెస్ అయితే హైట్ ఉంటారు. అలాగే అమ్మవారు కూడా త్రీ ఇంచెస్ హైట్ ఉంటారండి. అలా సెట్ లాగా తీసుకోవచ్చు, లేకపోతే విడిగా అయినా తీసుకోవచ్చు అండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. త్రీ ఇంచెస్ అయితే హైట్ ఉంటారు, బరువు ఉంటుంది. Each one five hundred rupees అండి, ఐదు వందల రూపాయలు. నెక్స్ట్ మనకి లక్ష్మీ గణేష్లోనే మరో మోడల్ అండి. బిగ్ సైజ్ అయితే రావడం జరిగింది. ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ ఉంటారండి. ఇలా సెట్ లాగా తీసుకుంటే చాలా బాగుంటారు గణేష్ లక్ష్మీ అమ్మవారు. సెట్ కాస్ట్ వచ్చేప్పటికి మూడు వేల మూడు వందల రూపాయలండి. గణేష్ ఒక్కడే కావాలి అంటేనేమో పదిహేడు వందల యాభై రూపాయలు, సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్. అలాగే లక్ష్మీ అమ్మవారు అయితే ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Set cost three thousand three hundred rupees అండి. చాలా బాగుంటుంది. వన్ కేజీ అబోవ్ వెయిట్ ఉంటారు ఒక్కొక్క ఐడల్ వచ్చేప్పటికి. ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ అండి ఫేస్. నెక్స్ట్ ఉర్లీ సెట్ అండి. మనం ఇలా సెట్ చేసుకోవచ్చండి. బౌలు, గణేష్, ఇలా స్టూలు వస్తాయి. ఇలా బౌల్ ఉంటుందండి. టీపాయ్ మీద అలా పెట్టుకోవచ్చు, ఎక్కడైనా మనం పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇలా సెట్ చేసుకోవచ్చు అనమాట. గణేష్ హైట్ వచ్చేపటికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. స్టూల్ విడ్త్ వచ్చేపటికి మనకి త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. హైట్ కూడా త్రీ ఇంచెస్ ఉంటుంది. ఈ బౌల్ విడ్త్ కూడా మనకి ఎయిట్ ఇంచెస్ అయితే ఉంటుందండి. లైట్ వెయిటే ఉంటుంది బౌల్ అయితే, మరీ వెయిట్ ఉండదు, కానీ స్ట్రాంగ్గా ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇలా మనం సెట్ చేసుకోవచ్చండి. ఇలా సెట్ లాగా మనం ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే పన్నెండు వందల రూపాయలండి, twelve hundred rupees set set. ఇట్లా వాటర్ పోసుకొని ఫ్లవర్స్ అవి వేసుకొని డెకరేట్ చేసుకోవచ్చు కదా మనము. అలా ఐడల్తో సహా మనకు సెట్ వస్తుందండి. సెట్ ఇలా గణేష్ కాకపోతే లక్ష్మీ అమ్మవారినైనా పెట్టుకోవచ్చండి మనము. ఇలా ఎవరినైనా మనం సెట్ చేసుకోవచ్చు. మీకు ఏ ఐడల్ కావాలన్నా ఇదే త్రీ ఇంచెస్లో అయితే ఇస్తామండి. ఏ ఐడల్ కావాలంటే ఐడల్ సెట్ చేసి ఇస్తాము. సెట్ కాస్ట్ వచ్చేపటికి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్. శ్రీనివాస స్వామి అండి, ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు అయితే. లెవెన్ ఇంచెస్ హైట్లో అయితే రావడం జరిగింది స్వామి. చాలా అందంగా ఉన్నారండి. వెయిట్ కూడా two two point three kgs అబోనే ఉన్నారు. చాలా బాగున్నారు స్వామివారు అయితే. ఫేస్ కానీ ఫీచర్స్ కానీ మంచి స్మైలీ ఫేస్తో ఉన్నారండి స్వామి. Eleven inches height, three thousand six hundred అండి. సారీ త్రీ ఫైవ్ అండి, మూడు వేల ఐదు వందల రూపాయలు, three thousand five hundred rupees స్వామివారి కాస్ట్. చాలా బాగున్నారు.
నెక్స్ట్ మనకి సెకండ్ వన్ అండి. ఈ స్వామి అయితే నైన్ ఇంచెస్ హైట్ వస్తారండి. అసలు ఎంత బాగున్నారో ఈ స్వామి కూడా, మంచి స్మైలీ ఫేస్తో. అసలు ఈ పీసులు అయితే ఎన్ని వెళ్తున్నారో ఈ స్వాములు అయితే, ఎన్ని పీసులు మనం సేల్ చేసామన్నమాట. మళ్ళీ రీస్టాక్ చేయటం జరుగుతుంది. చాలా బాగున్నారు స్వామివారు. హైట్ నైన్ ఇంచెస్ అండి. టూ కేజెస్ అయితే వెయిట్ ఉంటుందండి. త్రీ థౌజండ్ రూపీస్ అండి. చాలా బాగున్నారు స్వామివారు. ఫేస్ కానీ అసలు ఎన్ని పీసులు వెళ్ళిపోయినాయో. వేరే యూట్యూబ్ ఛానల్స్లో కూడా పెట్టారండి మన స్వామివారిని. అంత చక్కగా సేల్ అయిపోయినాయి, చాలా బాగా సేల్ అవుతున్నాయి. స్వామివారు చాలా బాగున్నారు. ఈ ధనుర్మాసంలో ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో స్వామివారు రావాలని నేను కోరుకుంటున్నానండి. ఇలాగే మనకి అన్ని సైజెస్లో స్వామివారు ఉన్నారు ఈ స్వామివారు. నెక్స్ట్ మనకి ఫైవ్ ఇంచెస్లో కూడా ఉన్నారండి స్వామి. ఎంత చక్కగా ఉన్నారో ఈయన కూడా సర్వాంగ సుందరంగా ఎంత బాగున్నారో స్మైలీ ఫేస్తో. స్వామివారి హైట్ వచ్చేపటికి ఫైవ్ ఇంచెస్ అండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదిహేను వందల రూపాయలు. ఇలా మన దగ్గర త్రీ ఇంచెస్ నుంచి స్వామివారు ఉన్నారు. అన్ని అందరినీ నేను చూపిస్తాను ఇప్పుడు. మరో స్వామి అండి, శ్రీనివాస స్వామి విగ్రహం. చాలా బాగున్నారు స్వామివారు అయితే ప్లెయిన్గా ఉన్నారనమాట. స్వామివారి హైట్ వచ్చేపటికి మనకి సిక్స్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నారండి. నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగున్నారు స్వామివారు కూడా, చాలా అందంగా కూడా ఉన్నారండి. సింపుల్గా ఉన్నారు, నీట్గా. మనం తులసిమాలలు అవి వేసుకోవాలన్నా ఎంత అందంగా చక్కగా వేసుకోవచ్చండి. నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి స్వామి. అలాగే నెక్స్ట్ మరో స్వామి అండి. ఈయన వచ్చేపాటికి మనకి height five and half inches అండి. చాలా బాగున్నారు. ఈయన కూడా కొంచెం సాలిడ్గా ఉన్నారు, ప్లెయిన్గా ఉన్నారనమాట. ఈ స్వామి కాస్ట్ మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు. అలాగే ఈయన సిక్స్ ఇంచెస్లో రావడం జరిగిందండి. సిక్స్ ఇంచెస్ చాలా బాగున్నారు, సర్వాలంకారంతో ఉన్నారనమాట. ఈ స్వామి కూడా స్వామివారి కాస్ట్ వచ్చేప్పటికి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పన్నెండు వందల రూపాయలు. నెక్స్ట్ మనకి ఫైవ్ ఇంచెస్లో స్వామివారు రావడం జరిగిందండి. ఫైవ్ కూడా ఉండరు, ఫోర్ పాయింట్ సెవెన్ అయితే ఉన్నారు. చాలా బాగున్నారు. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఆరు వందల యాభై రూపాయలు. ఈ స్వామి అయితే మనకి ఆరు వందల యాభై రూపాయలు. ప్లెయిన్గా ఉన్నారు, చాలా బాగున్నారు స్వామివారు. ఫోర్ ఇంచెస్ అయితే ఉన్నారు, చాలా బాగున్నారు. మకర తోరణంతో సహా వచ్చారండి. స్మాల్లోనే అయితే వెయిట్ ఎక్కువ ఉంటుంది, చాలా బాగున్నారు. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి స్వామివారి కాస్ట్ వచ్చేపటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. అసలు చిన్న ఐడల్లోనే అలంకారాలు మొత్తం వచ్చేసినాయి స్వామివారికి. Six fifty rupees. Next ఈ స్వామి కూడా అండి మంచి గోల్డ్ ఫినిషింగ్తో వచ్చారు, చాలా బాగున్నారు. ఫోర్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నారండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్, చాలా బాగున్నారనమాట. చిన్న లక్ష్మీ అమ్మవారిని తీసుకొని ఇలా ముందు పెట్టుకుని కూడా మనం డెకరేట్ చేసుకోవచ్చండి, అంత అందంగా ఉన్నారు. Four fifty rupees. Next Saraswati అమ్మవారు అండి. సరస్వతి అమ్మవారు five point two I height అయితే ఉన్నారు. చాలా బాగున్నారండి. ఫేస్ కానీ చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. మంచి బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగు. అమ్మవారి హైట్ వచ్చేపాటికి ఫైవ్ పాయింట్ టూ అయితే ఉన్నారండి. కాస్ట్ వచ్చేపాటికి ఫిఫ్టీన్ ఫిఫ్టీ పడుతుందండి. వన్ కేజీ వెయిట్ అయితే ఉంటుంది. పదిహేను వందల యాభై రూపాయలు. నెక్స్ట్ మనకి రాజశ్యామల అమ్మవారు అండి. చాలా బాగున్నారు అమ్మవారు అయితే. ఫేస్ కానీ మొత్తం నీట్ ఫినిషింగ్ చాలా బాగున్నారు. బ్యాక్ సైడ్ కూడా నీట్ ఫినిషింగ్ అండి. ఫోర్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు. నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి, తొమ్మిది వందల యాభై రూపాయలు. అలాగే మనకి రాజ్యలక్ష్మి అమ్మవారండి. ఎవరైనా కానీ అంటే అధికార ప్రాప్తి కానీ ప్రమోషన్స్ అట్లా లైఫ్లో మనం ముందుకెళ్ళాలి అనుకుంటే రాజ్యలక్ష్మి అమ్మవారికి పూజ చేసుకుంటారు కదా. రాజ్యలక్ష్మి అమ్మవారండి. ఫోర్ ఇంచెస్ హైట్లో ఉన్నారు. మంచి ఫేస్ అయితే ఎంత బాగుందో అండి. అమ్మవారి ముక్కుకున్న ముక్కు పుడకతో సహా చాలా డీటెయిలింగ్ ఫినిషింగ్ అనమాట. ఎంత బాగున్నారో. అమ్మవారి కాస్ట్ వచ్చేపటికి థౌజండ్ రూపీస్ అండి. చాలా బాగున్నారు. నెక్స్ట్ గరుడాల వారండి. గరుడ స్వామి మళ్ళీ రీస్టాక్ అవ్వడం జరిగింది. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్లో అయితే స్వామివారు రావడం జరిగింది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగున్నారు. నెక్స్ట్ మనం పాలు కాసుకోవడానికి బౌల్స్ వచ్చినాయండి. పాలకైనా మామూలుగా మనం డైనింగ్ టేబుల్స్ మీద సర్వింగ్ బౌల్స్, కర్రీస్ అట్లా కూడా చేసుకోవచ్చండి. లోపల టిన్ కోటింగ్ అయితే ఉంది. సిక్స్ ఇంచెస్ అయితే విడ్తుందండి బౌలు. హైట్ వచ్చేప్పటికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ కెపాసిటీ అండి. ఎనిమిది వందల లీటర్లు అయితే వాటర్ పడుతుంది ఎంఎల్. చాలా బాగుందండి. మూతతో సహా వచ్చిందండి, విత్ ప్లేట్ అనమాట. సెట్ కాస్ట్ వచ్చేపటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. Bowl plus lid six fifty rupees. చాలా బాగుందండి, రీజనబుల్ ప్రైస్ అనమాట. వెయిట్ కూడా బాగుంటుందండి. రెండు కలిపితే ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే వెయిట్ ఉన్నాయండి. Six fifty rupees. Small bowl అండి. నెక్స్ట్ చాలా బాగుంది. ఫోర్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది, త్రీ ఇంచెస్ హైట్ ఉందండి. చిన్నపిల్లలకి మనం అన్నం అది వండడానికి, సిక్స్ మంత్స్ బేబీస్ ఉంటారు కదా, వాళ్ళకి అన్నం అది వండడానికి కూడా చాలా బాగుంటుందండి. స్ట్రాంగ్గా ఉంటుందండి, వెయిట్ ఉంటుంది. Five hundred rupees. లేదా మనం దేవుడి దగ్గర ఇలా గుండెగల్లాగా ప్రసాదాలు కూడా పెట్టుకోవచ్చండి. పొంగల్, చక్కెర పొంగల్ అట్లా చాలా బాగుంది. Five hundred rupees each one. Next మనకి హాఫ్ లీటర్ కెపాసిటీ అండి. పాలు కాసుకోవాలన్నా లేదా చిన్న చిన్న కర్రీస్ అంటే ఇద్దరు మనం ఉన్న వాళ్ళకి కర్రీస్కి కూడా బాగుంటాయండి. ఈ బౌల్స్ కూడా టిన్ కోటింగ్తో వచ్చినాయి. సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ అండి, విడ్త్ అండి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. హాఫ్ లీటర్ పైనే కెపాసిటీ ఉంటుందండి. పాలు కాసుకోవచ్చు అర లీటరు. కాస్ట్ వచ్చేపాటికి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, నాలుగు వందల యాభై రూపాయలు ఈ బౌల్ కాస్ట్. నెక్స్ట్ మనకి అందులోనే వన్ లీటర్ కెపాసిటీ అండి. చాలా బాగుంది. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. ఇలా సైజెస్ వస్తాయండి, సెట్ వస్తుంది మనకి. ఇది కూడా వన్ లీటర్ పాలు కాసుకోవచ్చు. అలాగే కర్రీస్ కానీ ఇద్దరున్న వాళ్ళకి భోజనం కూడా వండుకోవచ్చు అండి. Six fifty rupees. లోపల టిన్ కోటింగ్ ఉంటుందండి, పైన మనకి బ్రాస్ అనమాట.
నెక్స్ట్ ఇది ఇంకో సైజ్ అండి, బిగ్ సైజ్ అనమాట. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది కూడా మనకి విడ్త్ వచ్చేపాటికి ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. హైట్ కూడా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. చాలా బాగుంది. త్రీ మెంబర్స్కి భోజనం వండుకోవచ్చండి. బాగుంది. Seven fifty rupees. One and half litre capacity అండి అది వచ్చేపాటికి. నెక్స్ట్ మనకి టూ లీటర్స్ కెపాసిటీ పడుతుంది ఇది. మనం పొంగలికైనా రైస్కైనా దేనికైనా వాడుకోవచ్చు kitchen purpose. Eight and half inches అయితే విడ్త్ ఉంది. హైట్ కూడా మనకి ఫైవ్ ఇంచెస్ దాకా ఉందండి. కాస్ట్ వచ్చేపాటికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగున్నాయి బౌల్స్ అయితే. మనం కిచెన్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చండి. ఇలా ఫైవ్ బౌల్స్ వస్తాయండి. ఫైవ్ కూడా సెట్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. సెట్ అయితే మీకు ఇంకా ఈ ప్రైస్ కన్నా ఒక హండ్రెడ్ రూపీస్ తగ్గుతుందండి. సెట్ సెట్ తీసుకున్న వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ తగ్గుతుంది. ఫైవ్ బౌల్స్ వస్తాయి ఇవి. నెక్స్ట్ మనకి గౌరీ సెట్ అండి. చాలా బాగుంది. సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే వెయిట్ ఉంటుంది. సైజ్ కూడా చాలా సాలిడ్గా ఉంటాయండి ఇవి. సెట్ కాస్ట్ వచ్చేపటికి పన్నెండు వందల రూపాయలండి. ట్వెల్వ్ హండ్రెడ్ పడతాయి విత్ ప్లేట్తో కలిపి. మాకు ప్లేట్ వద్దు, ఓన్లీ సెట్ కావాలి అనుకుంటే టెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. పది యాభై రూపాయలకి వస్తుంది. చాలా బాగుందండి సెట్ కూడా, చాలా సాలిడ్గా ఉంది.